ఈరోజు మనం పిల్లల మెదడు పదును పెట్టే ఒక పద వినోదం చూద్దాము. గడులలో అస్తవ్యస్తంగా ఇచ్చిన అక్షరాలను సరియైన వరుసలలో పదాలుగా అమర్చండి. గడులలో వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధాన్ని కనుక్కోండి. ఇందులో మొదటిది ప డు రు కృ క. ఇక్కడ అక్షరాలు అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి కదా. ఈ అక్షరాలను సరి అయిన వరుసలలో అమరిస్తే వచ్చే సరి అయిన పదం కృపాకరుడు. రెండవది ష్ణ గ తృ మృ. సరి అయిన పదాన్ని కనుక్కోండి. మృగతృష్ణ. మూడవ పదం త ద్వై నం వ. అర్థవంతమైన పదాన్ని కనుక్కోండి. ద్వైతవనం. నాలుగవది వ లు య ను. ఈ అక్షరాలను సరి అయిన వరుసలలో అమరిస్తే వచ్చే అర్థవంతమైన పదం యవనులు. ఇక గడులలో వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదం కృష్ణద్వైపాయనుడు.